సాధ్యమైనంత వరకు మనం తప్పు జరగకుండా ఆపాల్సి ఉంటుంది. కానీ ఎప్పుడైతే మన వల్ల ఏమీ చేయటం సాధ్యం కాదో అప్పుడు మనం పరిస్థితుల్ని ఎదుర్కోవటానికి సిద్ధంగా ఉండాల్సుంటుంది. ఇలా అనుకోవాలి, ఏదైతే జరుగుతోందో అది నా చేతుల్లో లేదు అంటే ఖచ్చితంగా భగవంతుడి చేతిలోనే ఉంటుంది. దాంట్లో ఒకటి మన మేలు దాగి ఉంటుంది, లేదా ఏదైనా గుణపాఠం ఉంటుంది. అది మన భవిష్యత్తు జీవితాన్ని సుఖమయం చేస్తుంది. ధైర్యం కోల్పోవటం వల్ల అపజయం తప్ప ఇంకేదీ ఉండదు. కాని నమ్మకం, సహనం ఉంటే మనిషి ప్రపంచాన్ని జయించవచ్చు. అందువల్ల సహనంగా ఉండు, అంతా మంచే జరుగుతుంది. మనం ఆరోగ్యంగా ఉన్నప్పుడు దేవాలయానికి వెళ్తాం, భగవంతుణ్ణి చూడ్డానికి, ఆయన్ని మనకి చేరువగా అనుభూతి పొందటానికి. కానీ అదే మనం అనారోగ్యంతో ఉంటే అప్పుడు ఏమవుతుంది? మన తండ్రి సమానులైన పరమేశ్వరుడు స్వయంగా వస్తాడు మనల్ని చూసి ఆశీర్వదించడానికి. అలాంటి స్థితిలో ఏదైనా గుడికి వెళ్ళటం లేదా ఏదైనా పూజ చేయటానికి వెళ్ళటం భగవంతుడి దగ్గరికి వెళ్ళినట్టు కాదు. నిజానికి భగవంతుడికి దూరంగా వెళ్ళటంతో సమానమవుతుంది. ఎందుకంటే ఆ సమయంలో భగవంతుడు మన ఇంట్లో ఉంటాడు. అలాగే మహాలక్ష్మీదేవి ఆమె ముందు నుంచి ఇక్కడే ఉంది, కానీ నువ్వే చూడలేకపోయా.